హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కరివేపాకు గరం మసాలా పొడి చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, రెబ్బలు పెద్దవైతే 5-6, చిన్నదైతే ఒక చిన్న పాయ వేసుకోండి. 3 చెంచాలు జీలకర్ర, లవంగాలు ఒక 20 వరకు తీసుకున్నాను, ఒక చెంచా సోంపు, 4 యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఒక 2 స్పూన్ల వరకు మిరియాలు, ధనియాలు 3 చెంచాల వరకు వేసుకున్నాను, ఎండుమిరపకాయలు ఒక 4, ఒక కప్పు వరకు కరివేపాకు. ఇది కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. కొంచెం పసుపు, అన్నిటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. డ్రై రోస్ట్ చేసుకోక్కర్లేదు, కొంచెమే కాబట్టి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నిటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. అల్లం ముక్కలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, పసుపు, యాలకులు. కొంచెం కరివేపాకు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని, వేడిగా ఉంటుంది కదా మిక్సీలో వేసినప్పుడు, ప్లేట్లోకి తీసుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఈ మసాలా పొడి ఎక్కువగా చికెన్ ఫ్రై, ఆలూ ఫ్రై, గుత్తి వంకాయ కర్రీలోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, కరివేపాకు గరం మసాలా పొడి తయారైపోయింది.
ఈ గరం మసాలా పొడిని మీరు తయారు చేసుకుని చికెన్లో కానీ, వెజిటేరియన్స్ అయితే బంగాళదుంప ఫ్రై, గుత్తి వంకాయ కర్రీ, కాకరకాయ కర్రీలో ఇది చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. మరో కొత్త వంటతో కలుద్దాం.